పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రస్తుతం మకర రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే సిక్స్టీ ఫార్టీగా ఉంది. అంటే సిక్స్టీ పర్సెంట్ వ్యతిరేకంగాను ఫార్టీ పర్సెంట్ మాత్రమే అనుకూలంగానే ఉంటుంది. మకర రాశిలో జన్మించినటువంటి వారు ఈ రాశి ఫలాలు చూసి భయపడవద్దు. ఇది కేవలం గోచారరీత్యా ఏర్పడుతున్నటువంటి సమస్యలు, గోచారరీత్యా ఎలాంటి పరిస్థితులు ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలియజేస్తున్నాను. ఈ ఫలితాలు అంటే వ్యతిరేకంగా ఉన్నటువంటి ఫలితాలు బహుశా అందరికీ వర్తించవు. మీకు జరుగుతున్నటువంటి వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ అనుకూలంగా కనుక ఉన్నట్లయితే మంచి ఫలితాలే పొందుతారు. ఒకవేళ మీరు కనుక తీవ్రంగా కనుక ఇబ్బంది పడుతున్నట్లయితే అటువంటి సందర్భంలో ఒకసారి వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మకర రాశి వారికి ప్రధానంగా కనుక తీసుకుంటే రాశ్యాధిపతి అయినటువంటి శని రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. వాస్తవంగా రాశ్యాధిపతి రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరించడం విశేషమైనటువంటి యోగం. కార్య అనుకూలత పెరుగుతుంది, ఆర్థికంగా బలపడతారు. అయితే గోచార రీత్యా కనుక పరిశీలించినట్లయితే అష్టమ స్థానాధిపతి అయినటువంటి రవి జన్మరాశిలో సంచరిస్తున్నాడు. అష్టమాధిపతి జన్మస్థా జన్మంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే తండ్రికి సంబంధించినటువంటి విషయాల్లో పితృమూలకమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా ప్రతి చిన్నదానికి కొంచెం మానసికంగా ఆందోళన పడేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి పన్నెండవ స్థానంలో మూడు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. కుజుడు, బుధుడు మరియు శుక్రుడు. కుజుడు కనుక తీసుకుంటే మీ మకర రాశి వారికి చతుర్థ లాభాధిపతి, నాలుగవ స్థానము మరియు పదకొండవ స్థానం. చతుర్థ లాభస్థానాధిపతి అయినటువంటి కుజుడు రాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరించినప్పుడు ఏం జరుగుతుందంటే బాగా హార్డ్ వర్క్ చేసినప్పటికీ ఆ వర్క్కు తగినటువంటి ఫలితాన్ని పొందలేకపోతారు. మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి ఎవరంటే శుక్రుడు. దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా పన్నెండవ స్థానంలో వ్యయంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైన ఆల్రెడీ కుజుడితో కలిసి ఉన్నాడు. అంటే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కొంచెం ఫ్లక్చుయేషన్స్ అనేటటువంటి ఎక్కువగా ఏర్పడతాయి. చెయ్యనటువంటి పొరపాట్లకు మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి రావటం కానీ, లేదా అధికమైనటువంటి పని ఒత్తిడి పెరగటం వలన కానీ, లేదా మీ హైయర్ అఫీషియల్స్కి మీకు మధ్య గ్యాప్ పెరగటం కానీ, మీరు చెప్పదలుచుకున్నటువంటి విషయం చెప్పలేకపోవటం, ఈ రీతి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఆల్రెడీ పన్నెండవ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నప్పుడు మకర రాశి వారికి విపరీతమైనటువంటి ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగపరంగా అసలు నేను చేయలేకపోతున్నాను, బయటకు వచ్చేద్దాము అనేటటువంటి రకరకాలైనటువంటి ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఎప్పుడైతే మకర రాశిలో జన్మించినటువంటి వారు ఈ విధంగా ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు కనుక తీసుకుంటారో అది పూర్తిగా అనర్థదాయకం అని చెప్పాలి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి తాత్కాలికమైనది మాత్రమే. ఆ తరువాత కనుక తీసుకుంటే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలే పొందుతారు ఈ జనవరి మాసం కనుక వెళ్ళిపోతే. కాబట్టి అంటే ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి సందర్భంలో ఏం చేయాలంటే మకర రాశి వారు ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్ళకూడదు, ఎదుటి వారితో ఆర్గ్యూ చేయకూడదు. ఒకవేళ మనకు నచ్చితే చేయటం, నచ్చకపోయినా చేయటమే, ఖచ్చితంగా చేసేటటువంటి పరిస్థితి అనేటటువంటిది రావాలి. ఇంకొకటి ఏంటంటే బుధుడు కూడా రాశికి పన్నెండవ స్థానంలో ఉంటాడు. బుధుడు ఎవరంటే మీ రాశికి షష్టాధిపతి మరియు భాగ్యాధిపతి. షష్ఠ భాగ్యం అంటే ఆరు తొమ్మిది స్థానాలు. బుధుడు అంటేనే ప్రధానంగా బుద్ధికారకుడు. హైయర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నించినటువంటి వారికి చాలామంది ఏం చేస్తారంటే అమెరికాలో చదువుకోవడం కోసం లేదా విదేశాల్లో చదువుకోవడం కోసం అక్కడ సీట్ కోసం అప్లై చేస్తారు. అక్కడ యూనివర్సిటీ సీట్ వస్తుంది, వీసా కోసం అప్లై చేస్తూ ఉంటారు, వీసా ఆగిపోతూ ఉంటుంది. నాలుగైదు ప్రయత్నాలు చేస్తారు, అయినా సరే ఆగిపోతుంది. చివరికి వాళ్ళకి ఏమనిపిస్తుంది, అసలు నేను వెళ్ళలేనేమో, నా వల్ల నా జాతకంలో లేదేమో అనేటటువంటి భావనతో నైరాస్యంలో ఉంటారు. అటువంటి సందర్భంలో అంటే ఇలా జరగకూడదు. అటువంటి సందర్భంలో ఏం ఏం ఎలా ఉంటుందంటే మీకు అంటే ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి, అబ్రాడ్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి కొంచెం ఆటంకాలు ఎక్కువైపోతూ ఉంటాయి. వీటన్నిటికీ ప్రధానమైన కారణం ఏమిటంటే పన్నెండవ స్థానంలో సంచరించేటటువంటి బుధుడి యొక్క ప్రభావం కారణం చేత ఆలోచనలు స్థిరంగా ఉండవు. స్థిరమైనటువంటి ఆలోచనలు లేకపోవడం వల్ల సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇక ఈ రాశికి చతుర్థంలో మీకు గురుడి యొక్క ప్రభావం ఉంది. ఇది మీకు యోగాన్ని ఇస్తుంది. అయితే పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న అన్ని రోజులు ఇలా ఉండవు. కొన్ని రోజులు బాగుంటాయి, కొన్ని రోజులు ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఉన్న రోజుల్లో కొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటే ఓవరాల్గా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళిపోతారు. పదహారవ తేదీ నుంచి పదిహేడవ తేదీ రాత్రి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయాన్ని కనుక తీసుకుంటే మీ రాశికి సప్తమ స్థానాధిపతి తృతీయ స్థానంలో రాహుతో కలిసి ఉంటాడు. అప్పుడు ఏం జరుగుతుందంటే కుటుంబపరమైనటువంటి విషయాలు అంటే బయట కోపం అంతా కూడా తీసుకొచ్చి ఇంట్లో ప్రదర్శిస్తూ ఉంటాం. అంటే మనం ఎవరన్నా ఏం చేసినా సరే ఇంట్లో వాళ్ళు మనల్ని ఏం అనలేరు కదా అనే ఉద్దేశంతో కావచ్చు, లేదా అంటే బయట ఫ్రస్ట్రేషన్స్ అన్ని తీసుకొచ్చి ఇంట్లో ప్రయత్ని ఇంట్లో చేసే ప్రయత్నం ప్రయత్నిస్తారు. తద్వారా ఏం జరుగుతుందంటే ఫ్యామిలీ రిలేషన్స్ అనేటటువంటి కొంచెం డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో ఇంటికి వచ్చిన తర్వాత ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అంతా చాలా కూల్గా, ప్రశాంతంగా, హ్యాపీయెస్ట్గా, ఆనందకరంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. దాంతోపాటు తృతీయ స్థానంలో మీకు ఏం జరుగుతుందంటే పదహారవ తేదీ నుంచి పదిహేడవ తేదీ రాత్రి వరకు బాగా నా అనుకున్నటువంటి వాడే ఇబ్బంది పెట్టి మోసం చేసే పరిస్థితులు కానీ, లేదా సమయానికి సహాయం చేస్తాడనుకున్నటువంటి వాడు చేయకపోవడంగా జరుగుతుంది. అది కొంచెం మాన మనస్తాపానికి గురి చేస్తుంది. ఇక పదిహేడవ తేదీ రాత్రి నుంచి ఇరవైవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు అనుకూలమైన సమయం, బ్రహ్మాండం.
అంటే గతంలో గత రెండు మూడు రోజులు జరిగినటువంటి ప్రతి వ్యతిరేకతలని తొలగిపోతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మళ్ళీ బాగా హార్డ్ వర్క్ చేయాలి, బాగా కృషి చేయాలి. దానికి తగ్గట్టుగా చేసినటువంటి కృషికి ఫలితానికి కొంచెం అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఇరవైవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా ఎక్కువగా సంతానపరమైన విషయాల మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే పంచమాధిపతి శుక్రుడు కూడా పన్నెండవ స్థానంలో ఉన్నాడు. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పటి వరకు మీరు మీ ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, మీ ప్రొఫెషనల్గా మీరు చాలా బిజీ స్కెడ్యూల్లో ఉన్నటువంటి వారు కూడా ఫ్యామిలీ మీద ఎక్కువగా ఫోకస్ చేయలేకపోతారు. ఒక్కసారి సంతానపరమైన విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేసి వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఉద్యోగం ఎలా ఉంది, వాళ్ళ వ్యాపారం ఎలా ఉంది, వాళ్ళకి కావాల్సినవి ఏమేమి ఉన్నాయి, వాళ్ళ చదువు ఎలా ఉంది, వీటి మీద కనుక ఫోకస్ చేసినట్లయితే అక్కడ లోపాలు బయటపడతాయి. ఆ లోపాలు సరిదిద్దడానికి ప్రయత్నం కనుక చేసినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు కొంచెం ఆరోగ్యపరంగా భంగం కలుగుతుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇరవై నాలుగవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం వరకు కంప్లీట్గా మీకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా కుటుంబం మీద ఎక్కువగా ఫోకస్ చేయడానికి ప్రయత్నించండి. బయట విషయాలు ఇంట్లో మాట్లాడటం, ఇంట్లో విషయాలు బయట మాట్లాడటం చేయకూడదు. ఎప్పుడైతే ఫ్యామిలీ మ్యాటర్స్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతూ ఉంటారో ముందు కుటుంబ వాతావరణం చాలా ఆనందకరంగా మారుతుంది. తద్వారా ఎప్పుడైతే మనస్సు ఆనందంగా మారుతుందో అన్నీ కూడా ఆనందంగా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఇరవై ఏడవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి మధ్యాహ్నం వరకు ముఖ్యమైనటువంటి విషయాలలో ప్రతి అనుకూలతలు ఉండదు. కాబట్టి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు మంచి అక్కడ నిర్ణయాలు వాయిదా ఒకవేళ వాయిదా వేసే అవకాశం కనుక ఉంటే వాయిదా వేయటం మంచిది. ఆ తర్వాత ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు దాదాపుగా అనుకూలమైనటువంటి సమయం అనేది చెప్పవచ్చు. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే కొద్దిగా ఫ్లక్చుయేషన్స్ అనేటటువంటి మకర రాశి వారికి ఉన్నాయి. శుభం.